నమస్తే ఫ్రెండ్స్, అంతుచిక్కని అద్భుతాలు, సైన్స్కు అందని రహస్యాలు, మన పురాణాల్లో దాగి ఉన్న నిగూఢ సత్యాలు BVM Creations వేదికగా మన చుట్టూ ఉన్న రహస్యాలు మరియు మనకు అస్సలు తెలియని వింత నిజాల గురించి ప్రతిరోజు ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వస్తున్నాం. ఇలాంటి ఉత్కంఠభరితమైన విషయాలను మీరు అస్సలు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి మమ్మల్ని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు గగురు పొడిచే రహస్యంలోకి వెళ్ళిపోదాం. ఈ విశాల ప్రపంచంలో మనిషి గరిష్టంగా ఎంతకాలం బతుకుతాడు? 80 ఏళ్ళు, 100 ఏళ్ళు, మహా అయితే 120 ఏళ్ళు. కానీ 5000 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి ఈ భూమి మీద ఇంకా తిరుగుతున్నాడంటే మీరు నమ్ముతారా? ఇది ఏదో కల్పిత పాత్ర కాదు. కురుక్షేత్ర యుద్ధాన్ని కల్లారా చూసిన ఒక మహావీరుడు తన తండ్రి మరణానికి పగ తీర్చుకోవాలని చేసిన ఒకే ఒక్క తప్పు వల్ల 5000 ఏళ్లుగా చావు కోసం వెతుకుతున్న ఒక అభాగ్యుడి కథ. అతడే ద్రోణాచార్యుడి కుమారుడు ASWADDAMA. ఈరోజు మనం ASWADDAMA ఇప్పటికీ ఎక్కడ ఉన్నాడు, మన కళ్ళకు కనిపిస్తున్న ఆ షాకింగ్ సాక్ష్యాలు ఏంటి అనే నిజాలను ఛేదించబోతున్నాం. మనం ASWADDAMA గురించి తెలుసుకోవాలంటే ముందుగా 5000 ఏళ్ల క్రితం కురుక్షేత్ర రణరంగానికి వెళ్ళాలి. యుద్ధం చివరి అంకానికి చేరుకున్నప్పుడు కౌరవులందరూ చనిపోయారు. దుర్యోధనుడు చావు బతుకుల్లో ఉన్నాడు. తన మిత్రుడిని ఆ స్థితిలో చూసిన ASWADDAMA పగతో రగిలిపోయాడు. ఆవేశంలో యుద్ధనీతిని మర్చిపోయి రాత్రిపూట నిద్రపోతున్న పాండవ కుమారులను అతి కిరాతంగా చంపేశాడు. అది చాలక పాండవ వంశాన్ని అంతం చేయాలని ఉత్తర గర్భంలో ఉన్న శిశువు మీదకు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ పాపానికి శిక్షగా శ్రీకృష్ణ పరమాత్మ ASWADDAMA నుదుటి మీద ఉన్న ఆ దివ్యమణిని తీసేయమని ఆదేశించాడు. ఆ మణి తీసేటప్పుడు జరిగిన ఆ గాయం ఇప్పటికీ, అంటే ఈ 2025వ సంవత్సరంలో కూడా మానలేదు అంటే నమ్ముతారా? శ్రీకృష్ణుడు అశ్వత్థామకు ఇచ్చిన శాపం మామూలుది కాదు. ASWADDAMA, నీకు మరణం ఉండదు, కానీ నీ శరీరం మొత్తం కుళ్ళిపోయి భయంకరమైన వాసన వస్తూ జనం లేని అడవుల్లో ఏకాకిలా తిరుగుతావు. నిన్ను ఎవరు గుర్తుపట్టరు, ఎవరు నీకు సహాయం చేయరు అని శపించాడు. ఆ రోజే ASWADDAMA మనిషిగా చనిపోయాడు. ఒక సజీవ ప్రేతంలా మారాడు. ఇప్పుడు అసలు మిస్టరీలకి వద్దాం. మధ్యప్రదేశ్లో బుర్హాన్పూర్ అనే ఒక ప్రాంతం ఉంది. అక్కడ అసిర్గర్ అనే ఒక భారీ కోట కూడా ఉంది. ఈ కోట లోపల ఒక శివాలయం ఉంది. దాని పేరు గుప్తేశ్వర మహాదేవ్. ప్రతిరోజు ఉదయం 5 గంటలకు అర్చకులు ఆలయ తలుపులు తీసేసరికి అక్కడ ఎవరు ఊహించని వింతలు కనిపిస్తాయి. శివలింగం మీద తాజా ఎర్ర గులాబీలు ఉంటాయి. చందనం అద్ది ఉంటుంది. ఆ కోట చుట్టూ ఎత్తైన గోడలు, భారీ తాళాలు ఉన్న లోపలికి వెళ్ళి పూజ చేస్తున్నది ఎవరు?
ఆ పూలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అక్కడ ఉండే స్థానికులు ఏమంటారంటే, ప్రతిరోజు ఉదయం ASWADDAMA స్వయంగా వచ్చి శివుడికి పూజ చేస్తాడంట. తనకు ఉన్న శాపం నుంచి విముక్తి చేయమని ఆ పరమేశ్వరుడిని వేడుకుంటాడంట. ఇక్కడ మరో వింత ఏంటంటే, ఆ కోటలో ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువులో ASWADDAMA స్నానం చేస్తాడంట. ఆ సమయంలో కొంతమంది స్థానికులు 7 నుంచి 12 అడుగుల ఎత్తు ఉన్న ఒక భారీ ఆకారాన్ని చూశామంటున్నారు. అతని ఒళ్ళంతా కుళ్ళిపోయిన మాంసం వాసన వస్తుందని, నుదుటి మీద ఒక పెద్ద గుంత లాంటి గాయం ఉంటుందని వారు చెబుతున్నారు. ఒకసారి ఒక వైద్యుడి దగ్గరకు ఒక వ్యక్తి వచ్చి నుదుటి మీద గాయానికి మందు వేయమన్నాడంట. ఆ డాక్టర్ ఎన్ని రకాల మందులు వేసినా రక్తం కారడం ఆగలేదు. ఆ డాక్టర్ షాక్ అయ్యి నువ్వు మనిషివేనా అని అడిగే లోపే ఆ వ్యక్తి మాయమైపోయాడంట. ఇలాంటి కథలు ఆ అసీర్గర్ కోట పరిసరాల్లో వందల సంఖ్యలో ఉన్నాయి. ద్వాపర యుగంలో మనుషులు చాలా ఎత్తుగా ఉండేవారు. పాత తరం వాళ్ళు చాలామంది అశ్వత్థామను చూసినట్లు ప్రమాణాలు చేసి మరి చెప్పారు. హిమాలయాల్లో ఉండే కొందరు యోగులు కూడా అశ్వత్థామను కలిసినట్లు అతను చాలా గంభీరమైన స్వరంతో మాట్లాడతాడని చెప్పారు. మనిషి చేసే పాపం ఎంత భయంకరమైన ఫలితాన్ని ఇస్తుందో చెప్పడానికి ASWADDAMA ఒక సజీవ సాక్ష్యం. మరి ASWADDAMA భవిష్యత్ ఏంటి? పురాణాల ప్రకారం కలియుగం అంతమయ్యే వరకు ASWADDAMA ఈ బాధను అనుభవిస్తూనే ఉండాలి. కలియుగం చివరిలో విష్ణుమూర్తి కల్కి అవతారంలో జన్మించినప్పుడు ASWADDAMA బయటకు వచ్చి కల్కికి అస్త్రశస్త్ర విద్యలను నేర్పుతాడంట. ఆ యుద్ధం ముగిసిన తర్వాతే అశ్వత్థామకు ఈ శాపం నుంచి విముక్తి లభిస్తుంది. ఆలోచించండి ఫ్రెండ్స్, 5000 ఏళ్లుగా ఒక మనిషి నిద్ర లేకుండా, తిండి లేకుండా, కనీసం మరణం కూడా దొరకకుండా కేవలం బాధను మాత్రమే అనుభవిస్తూ మన మధ్య తిరుగుతున్నాడంటే అది ఎంత భయంకరమైన శిక్ష. ఒకవేళ మీరు ఎప్పుడైనా అసీర్గర్ కోటకు వెళ్తే అక్కడ మీకు ఆ వింతైన ఆకారం కనిపిస్తే అది ASWADDAMA అని గుర్తించండి. వేల ఏళ్లుగా శాపగ్రస్తుడై మరణం కోసం వేచి చూస్తున్న ఆ అభాగ్యుడు ఇప్పటికీ మన మధ్య ఎక్కడో ఒక చోట ఉన్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇది నిజమని నమ్ముతుంటే కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు ASWADDAMA గురించి ఇంకేమైనా వింత విషయాలు విని ఉంటే మాతో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టరీస్ కోసం మన BVM Creations ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక అద్భుతమైన వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.